WHY LIVER IS THE ROOT OF MELASMA? మనలో చాలామంది మెలస్మాను కేవలం స్కిన్ సమస్యగా చూస్తాం. కానీ లోపల జరిగే అసలు సమస్య లివర్. ఎందుకంటే లివర్ శరీరంలో హార్మోన్లను బ్రేక్ చేయటం, టాక్సిన్లను క్లియర్ చేయటం, బ్లడ్ని ప్యూరిఫై చేయటం వంటి వందల పనులు చేస్తుంది. లివర్ సరిగా పనిచేయకపోతే ఎస్ట్రోజన్ ఎక్కువ అవుతుంది, ఫ్రీ రాడికల్స్ పెరుగుతాయి, మెలనిన్ అధికంగా తయారవుతుంది. చివరికి ముఖంపై డార్క్ ప్యాచెస్ వస్తాయి. HOW MAGNETIC THERAPY AFFECTS THE LIVER? Magnetic field శరీరంలోకి వెళ్ళినప్పుడు మొదట ప్రభావం పడేది బ్లడ్ సర్క్యులేషన్ మీద. లివర్‌కు వెళ్లే Hepatic Artery & Portal Vein లో రక్త ప్రవాహం పెరిగితే లివర్ సెల్స్ — hepatocytes మరింత oxygen, nutrients అందుకుంటాయి. ఇవి లివర్ పనిని 2 రెట్లు వేగంగా చేస్తాయి. LIVER DETOX PHASE-1 (DETOX STARTS HERE). Phase-1లో liver టాక్సిన్లను చిన్న ముక్కలుగా కట్ చేస్తుంది. ఇది మూడు ప్రధాన ఎంజైమ్స్ సహాయంతో జరుగుతుంది: 1. Oxidation 2. Reduction 3. Hydrolysis. ఇవి toxinను యాక్టివేటెడ్ టాక్సిన్గా మార్చేస్తాయి. ఇది ప్రమాదకరమైన స్థాయి. ఫ్రీ రాడికల్స్ పెరుగుతాయి. అందుకే Phase-1 తర్వాత శరీరానికి యాంటీ ఆక్సిడెంట్ చాలా అవసరం. Magnetic therapy role: Magnetic field వల్ల ATP energy production పెరుగుతుంది. Phase-1 enzymes మరింత యాక్టివ్ అవుతాయి. Antioxidants body defence. Phase-1 toxins ప్రమాదకరం. శరీరం వాటిని న్యూట్రలైజ్ చేయటానికి యాంటీ ఆక్సిడెంట్స్ ఉపయోగిస్తుంది. Vitamin C, vitamin E, glutathione. Magnetic field వలన గ్లూటాథియోన్ సింథసిస్ స్పీడ్ పెరుగుతుంది.